అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. జర్నలిస్ట్ స్వేచ్ఛ వడ్డేకర్ నిన్న సాయంత్రం అంటే 27 సాయంత్రం ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. హైదరాబాద్ పరిధిలోని రామ్నగర్లో ప్రస్తుతం ఆమె తల్లి తన 13 ఏళ్ల కూతురుతో కలిసి నివాసం ఉంటుంది. కానీ గతంలో జవహర్ నగర్లో తాను నివాసం ఉన్న ఇంటికి వెళ్ళి ఉరి వేసుకొని ఆత్మహత్యకు పాల్పడింది, బలవన్మరణానికి పాల్పడింది. కారణాలేంటి? స్వేచ్ఛ 2014లోనే తన మొదటి భర్తతో విడాకులు తీసుకున్నట్లుగా కొంత సమాచారం అయితే అందుతుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్గా పూర్ణచంద్ర అనే వ్యక్తితో తన వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయని చెప్పేసి తనతో అంటే పూర్ణచంద్రతో ఏదైతే కొన్ని కొన్ని రోజుల నుంచి విభేదాలు నడుస్తున్న క్రమంలోనే మనస్తాపానికి గురై తీవ్ర మనోవేదనకు గురై తాను ఆత్మహత్య చేసుకున్నట్లుగా సన్నిహితులు చెప్తున్నటువంటి మాట, మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఒక వార్త. పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ గారు ఉన్నారు. ఎస్ కార్తిక్ అన్న, 18 సంవత్సరాలుగా జర్నలిస్ట్గా ఆ వృత్తిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అత్యంత తెలివి తక్కువ నిర్ణయం అనే అనుకోవచ్చు దీన్ని. సూసైడ్ చేసుకోవటం, ఎంతోమందికి అవేర్నెస్ కల్పించాల్సిన ఒక హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకోవటం ఏంటి, అసలు కారణాలు ఏంటి? వాళ్ళ మదర్, ఫాదర్, 13 ఏళ్ళ కూతురు అన్నట్టు తెలుస్తుంది. 2014లో భర్తతో విడాకులు అంటున్నారు. పూర్ణచంద్ర అనే ఒక వ్యక్తి పేరు తెర మీదకి వస్తుంది. ఏం జరిగిందన్న?
మీ అందరికీ కనపడే స్వేచ్ఛ వేరు, నాకు తెలిసిన స్వేచ్ఛ వేరు. నేను 10 టీవీలో కలిసి పనిచేశాను తనతోటి.
ఓకే.
నా కొలీగ్, ఈవెన్ దో తర్వాత కూడా వ్యక్తిగత సంబంధాలు కొనసాగుతూనే వచ్చాయి.
ఓకే.
మంచి కవి, మంచి చైతన్యపూరితమైన అమ్మాయి, చైతన్యవంతమైన అమ్మాయి, సమాజం పట్ల చాలా మంచి అవగాహన ఉంది.
ఓకే. ఓకే.
ఇవాళ అమ్మాయి మరణం నిజంగా చాలా బాధాకరం. వ్యక్తిగతంగా నేను చాలా బాధపడుతున్నాను. వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. మంచి జర్నలిస్టు, మంచి రచయిత, ఏ రోజు ఏ కంప్లైంట్స్ లేవు. కొంత చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అమ్మాయికి ఉంటుండేవి, అంతే తప్ప ఆ అమ్మాయి మీద ఎలాంటి జర్నలిజం ఆమె కెరియర్లో ఎలాంటి వేరే వేరే కంప్లైంట్స్ లేవు.
ఓకే.
చాలా కమిట్మెంటు, నెంబర్ 1 క్రమశిక్షణ ఉన్నటువంటి అమ్మాయి.
అంటే వృత్తిపరంగా ఆమె నెంబర్ 1. ఓకే.
ఇలాంటి సూసైడ్ వార్తలు కూడా చాలా చదువు ఉంటుంది, చాలా విషయాల మీద ఆమె చర్చలు కూడా పెట్టుంటుంది, చాలా డిబేట్లు కూడా చేసింది. ఇవాళ అలాంటి వ్యక్తే సూసైడ్ చేసుకున్నారు అంటే సూసైడ్ వద్దు అని డిబేట్ చేసిన వ్యక్తే సూసైడ్ చేసుకునే పరిస్థితిలోకి వచ్చారు అంటే ఏదో ఒక బలమైన కారణం ఖచ్చితంగా ఉండి ఉంటుంది. నేను అనుకోవటం ఆమె ఆత్మహత్య చేసుకోలేదేమో, ఆత్మహత్య చేసుకునేలా ఏదో బలమైనటువంటి ప్రేరేపించిందేమో అని నేను అనుకుంటున్నా, లేదా చంపేశారా అనేటువంటి ఒక అనుమానం కూడా ఉంది.
కారణం ప్రేరేపించింది.
మరి
ఎస్, పోలీసులు వ్యక్తపరుస్తున్నారు ప్రజెంట్గా.
ఎస్, వాళ్ళ తండ్రి శంకరు ఇప్పటికే పూర్ణచంద్ర వల్లే చనిపోయింది మా అమ్మాయి అనేటువంటి అనుమానాన్ని లేవనెత్తారు.
ఓకే.
తర్వాత వాళ్ళ అమ్మ శ్రీదేవి, ఆమె చైతన్య మహిళా సంఘాలు, వాళ్ళ కుటుంబ నేపథ్యం కూడా చూడు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, వాళ్ళ మదరు చైతన్య మహిళా సంఘంలో పనిచేస్తుంది.
ఓకే.
కొంచెం చైతన్యవంతమైనటువంటి సంఘం అది, మహిళల కోసం పనిచేస్తూ ఉంటుంది. తర్వాత వాళ్ళ ఫాదరు ఎక్స్ పీడిఎస్ ఏపీ, ఉమ్మడి ఏపీకి ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి.
శంకర్ గారు
సో వాళ్ళ నేపథ్యం కూడా విప్లవ పోరాటాల నేపథ్యం. ఆ సామాజిక స్పృహ ఈ అమ్మాయిలో కూడా ఉంది. ఈ అమ్మాయిలో కూడా కవిత్వం, శ్రీశ్రీ గారి కవిత్వాన్ని వంట పుణికిపుచ్చుకొని తనకు అన్వేషణ ఉంటుంది.
పుణికి పుచ్చుకుందనుకోండి అలా.
ఒక విప్లవ భావజాలం ఉన్న అమ్మాయి.
ఓకే.
సో తను వ్యక్తిగతంగా కమ్యూనిస్ట్ పార్టీలకు ఇచ్చే రెస్పెక్ట్ కూడా వేరేగా ఉంటుంది. ఆ రచనలో మనకు అర్థమవుతూ ఉంటుంది.
Okay.
So not only journalist, తను ఒక రచయిత అని చెప్పదలుచుకున్నాను నేను ఒక పాయింట్.
ఓకే. ఓకే.
అలాంటి అంత చైతన్యవంతమైన అమ్మాయి అంత ఈజీగా అయితే ఆత్మహత్య చేసుకోదు. ఏదో ఒక బలమైన కారణం ఉంటేనే చేసుకోవాలి, బలమైన వేధింపులు ఉంటేనే చేసుకోవాలి. మరి ఆ పూర్ణచంద్రరావుని విచారిస్తే ఏమొస్తాయో చూడాలి. ఎందుకంటే 2014లోనే ఆమె మొదటి భర్త విడాకులు తీసుకుంది. ఆ కూతుర్ని చాలా బాగా చూసుకుంటుంది, ఆఫీసు కూడా తీసుకొస్తూ ఉంటుంది. 10 టీవీలో 1-2 సార్లు తీసుకొచ్చినట్టున్నారు తన కూతుర్ని. అయితే ఆమె తన కూతురుతో కలిసి రామ్నగర్లో నివాసం ఉంటుంది. ఇప్పటికీ రామ్నగర్లో నివాసం ఉంటుంది అంటారు. తర్వాత జవహర్ నగర్కి పోయేసి అక్కడ సూసైడ్ చేసుకుందని అంటున్నారు. పూర్ణచంద్రరావు అనే వ్యక్తితో గత 3 సంవత్సరాలుగా ట్రావెల్ అవుతుంది. ఈ మధ్య కాలంలో 3 నెలల నుంచి ఏదో విభేదాలు నడుస్తూ ఉన్నాయి. ఆ విభేదాల కారణంగానే ఈ ఇష్యూ అంతా వచ్చింది. వాళ్ళ కుటుంబ పెద్దలు
అదే ఏదో మొత్తానికైతే కొంత ఫ్యామిలీలో ఇష్యూస్ నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ నాన్నగారు చెప్పిన దాని ప్రకారం కూడా చూస్తే, ఇది శంకర్ గారు ఫోన్లో 2 రోజుల క్రితం ఫోన్ చేసి నువ్వు ఇమీడియట్గా హైదరాబాద్కి వచ్చేయ్ అని చెప్పేసి వాళ్ళ నాన్నగారిని కూడా రిక్వెస్ట్ చేసినట్టుగా ఆమె తెలుస్తూ ఉంది. వాళ్ళ నాన్నగారు కొద్ది పని వల్ల రాలేకపోయారు. కానీ ఇలాంటి సడన్ డిసిషన్ తీసుకుంటుంది, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోద్దని వాళ్ళ నాన్నగారు కూడా ఎక్స్పెక్ట్ చేయని పరిస్థితి. అంటే అంత ఇష్యూ కాదేమో నిజంగా, అంటే ఈ లెవెల్కి వెళ్తుందని ఊహించుంటారు పాపం ఆయన కూడా.
అంటే సహజంగా స్వేచ్ఛతో మాట్లాడిన వాళ్ళు ఎవరు కూడా, స్వేచ్ఛను దగ్గర నుంచి చూసిన వాళ్ళు ఎవరు కూడా, ఆమె చైతన్యాన్ని గమనించిన వాళ్ళు ఎవరు కూడా, ఆమె సూసైడ్ చేసుకుంటే దాని ఊహకి ఎవరు పోరు.
దురదృష్టవశాత్తు ఈ మరణం. అదే
ఆమె నేపథ్యాన్ని చూసిన వాళ్ళు, ఆమె చైతన్యాన్ని చూసిన వాళ్ళు, ఆమె మాటకారితనం చూసిన వాళ్ళు, ఆమె సామాజిక స్పృహ చూసిన వాళ్ళు, ఆమె ఆత్మహత్య చేసుకుంటుంది ఏంటి, ఎవరైనా ఆత్మహత్య చేసుకుంటే 10 మంది పీకి కౌన్సిలింగ్ ఇస్తుంది.
అంతే కదా. యాక్చువల్గా ఆమె డిబేట్స్ చూసిన వాళ్ళు కానీ, అవునవును, అంటే ఆమె వృత్తిలో ఉన్నప్పుడు ఆమె పనిచేసిన టీవీ ఛానల్స్లో ఆమె పనితనం చూసినా కూడా, ఆమె ఆ ధైర్యవంతురాలు కానీ ముక్కుసూటితనం కానీ ఇవన్నీ చూస్తే నిజంగా సమాజంలో ఇట్లాంటి వాళ్ళు ఉండాలి అనే రకంగా ఆ చైతన్యాన్ని కలిగించేటువంటి పర్సనాలిటీ ఆమె.
మామూలుగా TV9లో కానీ 10 టీవీలో కానీ స్పీడ్ న్యూస్ ఉండేది.
అవును అవును,
30 వార్తలు 30 నిమిషాల్లో చదవాలి.
చదవాలి.
ఒక నిమిషంలో ఆ వార్తను క్రియేట్ చేయాలి. ఆమె 50 సెకండ్స్లో క్లోజ్ చేస్తుంది.
వా.
ఇప్పుడున్న జర్నలిస్టుల్లో అత్యంత స్పీడ్గా, మళ్ళీ వొకాబులరీ తప్పదు, తెలుగుని స్పష్టంగా పలికింది. తెలుగుని ప్రజలకు అర్థమయ్యే భాషలు స్పష్టంగా చదువుతూ 1 మినిట్ వార్తను 50 సెకండ్లో చదవగల కెపాసిటీ ఉన్నటువంటి journalist.
Very much talented.
Language మీద కూడా చాలా పట్టుంది. లాంగ్వేజ్ మీద పట్టున్నటువంటి జర్నలిస్టులు చాలా తక్కువ. ఇప్పుడు నీలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు.
Sir.
ఇప్పుడు అంత పట్టు ఉన్నటువంటి కెపాసిటీ ఉన్నటువంటి జర్నలిస్ట్.
నిజానికి ఎక్కడా కూడా పదం తప్పదు. మళ్ళీ మిస్టేక్స్ నువ్వు చూడు, ఆమె బులెటిన్స్లో నువ్వు మిస్టేక్స్ అంత ఈజీగా చూపించలేవు.
అంటే ప్రొఫెషనల్గా తను ఎలా ఉంటుందని అంటే మామూలుగా ఉండేటువంటి టీం సభ్యులతో కానీ తను ప్రవర్తించే తీరు కానీ, ఎందుకంటే కొంత పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, ప్రొఫెషనల్గా కూడా తను కొన్ని వేధింపులు ఎదుర్కొంటున్నారేమో అనే కోణంలో కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారని తెలుస్తుంది.
సరే, పోలీసులు సహజంగా అన్ని కోణాల్లో కూడా విచారణ చేస్తూ ఉంటారు.
సో యా, కరెక్ట్. కానీ మీకు వ్యక్తిగతంగా తనతో మీకు కొంత అనుబంధం ఉంది కాబట్టి, ఏదంటే మీరు కొలీగ్స్గా పనిచేసినటువంటి తీరు కావచ్చు, తను ఎలా ఉండేది?
సరే, ప్రజెంట్ టీ న్యూస్లో ప్రజెంట్ తను టీ న్యూస్లో పనిచేస్తున్నారు. కానీ తను కొలీగ్స్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇప్పుడు నేను కొలీగ్నే కదా, నాతో 6 నెలలు 10 టీవీలో పనిచేశారు.
అవును అవును.
నాతో చాలా క్లోజ్గా ఉండేది, చాలా పరిచయస్తులాగా. అంటే తను తొందరగా కలిసిపోయేటువంటి మైండ్ సెట్, ఏదో ఎడమొహం పెడముఖంగా పక్కకు పోయి కూర్చున్నటువంటి మైండ్ సెట్ కాదు. చాలామంది జర్నలిస్టులు ఏంటంటే ఒకరితో ఇంకొకరు కలిసిపోవడానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఈగో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎవరికొకరు ఇండివిజువాలిటీని మెయింటైన్ చేస్తూ ఉంటారు.
వృత్తిరీత్యా కొంత 100% పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి కూడా అక్కడ టీంతో
వృత్తిరీత్యానే కాదు, వ్యక్తిగతంగా కూడా తను బాగా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యేటువంటి వ్యక్తి, తొందరగా కలిసిపోయేటువంటి వ్యక్తి, చాలా కలుపుగోలుగా మాట్లాడేటువంటి వ్యక్తి.
తను ఓకే.
మనసులో ఒకటి దాచుకుని బయటకు ఒకటి చెప్పే మైండ్ సెట్ కాదు ఆమెది. నేను గమనించినంత వరకు నాకున్న పరిచయం మేరకు. కానీ ఇవాళ ఆమె ఆత్మహత్య చేసుకున్నంటే ముందు నమ్మలేకపోతున్నా. నాకు పొద్దున్నే, నేను నైట్ జరిగిందంట, నాకు పొద్దున్నే ఒక జర్నలిస్టు ఫోన్ చేసి ఇలా జరిగింది అని చెప్పగానే నేను షాక్ అయ్యాను.
అదే ఇంకా
స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకోవడం తప్ప మరి కామెడీ చేస్తున్నావు అంటే, లేదు నిజం అని చెప్పగానే నేను షాక్ అయ్యాను. అంటే అంత చైతన్యవంతమైన జర్నలిస్టు, 100 మందికి 100 విషయాలు చెప్పగలిగిన జర్నలిస్టు.
అవును.
ఆన్ కెమెరా ఆఫ్ కెమెరా తన జర్నలిస్టే. Not only on camera, off camera కూడా తన జర్నలిస్టు చైతన్య భావజాలం ఉన్నటువంటి అమ్మాయి.
అవును.
ఆ కుటుంబానికి కూడా చైతన్య భావజాలం ఉంది.
ఏదేమైనా అంటే కొలీగ్గా మీకు పరిచయస్తురాలు, ఒక జర్నలిస్ట్గా రెండు తెలుగు రాష్ట్రాలకి పరిచయస్తురాలు.
రెండోది, మరి వాళ్ళ అమ్మ చాలామంది మహిళా సమస్యలు పరిష్కరించారు, వాళ్ళ సమస్యల కోసం పోరాడారు, చాలామంది ఆత్మహత్య చేసుకునే వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఉంటారు.
అవును అవును.
మరి కూతురు విషయాలు ఎందుకు గమనించలేకపోయారు అనేటువంటిది కూడా చూడాలి.
అదే అదే. సో ఏదేమైనా అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి సుపరిచితురాలు జర్నలిస్ట్ స్వేచ్ఛ ఆత్మహత్యకు పాల్పడటం అత్యంత బాధాకరం, దిగ్భ్రాంతికి లోనైంది. ఉదయం లేవగానే ఈ షాకింగ్ న్యూస్తోనే అందరికీ తెల్లారింది. ఏదేమైనా మరి ఇంత స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉన్న 18 సంవత్సరాలు జర్నలిస్ట్గా పనిచేసిన స్వేచ్ఛ ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? అన్ని కోణాల్లో పోలీసులు అయితే దర్యాప్తు ముమ్మరం చేశారు.
ఇంకొక మాట కూడా, చిన్న మాట తన గురించి.
Yeah,
తను మంచి జంతు ప్రేమికురాలు, తను animal lover.
okay, animal lover, maybe pet lover అయి ఉండొచ్చు. అంటే ఆడవాళ్ళకి ఎక్కువగా ఈ కుక్కల్ని పెంచుకుంటే ఇవన్నీ ఉంటాయి కదా, కొంత సున్నిత మనస్తత్వం కలిగిన వాళ్ళు. సో ఏదేమైనా ఇప్పుడు పూర్ణచంద్రరావు అనే వ్యక్తిపైనే అందరి చూపు ఉంది. తనని ఇన్వెస్టిగేషన్ చేసే పనిలో పోలీసులు అయితే ఉన్నారు. గత కొన్ని రోజులుగా కొంత ఫ్యామిలీ ఇష్యూస్ అని కొంతమంది, లేదంటే వ్యక్తిగత సంబంధాల కారణంగానే ఈ రకమైన డిసిషన్ తీసుకుని ఉండొచ్చు అని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏదైనా పోలీసుల విచారణలో మాత్రమే నిజాలు నిగ్గు తేలనున్నాయి. Thank you.